వికారాబాద్ జిల్లా తాండూరులో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని కొడంగల్ జనరల్ ఆసుపత్రిగా మారిపోయిందని పలువురు అయోమయానికి గురయ్యారు. తాండూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి కొడంగల్ అనే పేరుతో బోర్డు ఏర్పాటు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ సంఘటన సోమవారం సాయంత్రం జరిగింది. తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి పేరును కొడంగల్ జిల్లా ఆసుపత్రిగా మార్చడంపై సర్వత్రా విమర్శలకు దారితీసింది. కాంగ్రెస్ సర్కార్ వైఫల్యానికి ఇది నిదర్శనమని విమర్శకులు వెల్లువెత్తారు. ఇంతకు ఇది ఎలా, ఎందుకు పెట్టారు అనేది ఎవరికీ అర్థం కాలేదు. కొద్దిసేపటికి జిల్లా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన కొడంగల్ జనరల్ ఆసుపత్రి బోర్డు ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఈ సంఘటనపై జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శెట్టి రవికు శంకర్ వివరణ కోరగా కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగిందని చెప్పుకొచ్చారు. సీఎం సొంత జిల్లా నియోజకవర్గం కొడంగల్లో ఈ ఏర్పాటు చేయాల్సిన బోర్డును పొరపాటున ఇక్కడ ఏర్పాటు చేశారని బదులిచ్చారు. మరోవైపు కొద్దిసేపటి తర్వాత జిల్లా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన బోర్డును తొలగించారు.
ఈరోజు తాండూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే తాండూరులో ఉందో గత ముప్పై సంవత్సరాల నుండి ఈ ఆసుపత్రి నడుస్తూ ఉంది. మరి ఈ ఆసుపత్రికి ఎన్నో అవార్డులు రావడం జరిగింది. మరి అలాంటి ఆసుపత్రిని ఈరోజు పేరు మార్చాలని చెప్పేసి ఒక దురాలోచన ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తూ ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిని పేరు మార్చి ఈరోజు కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రిగా ఈరోజు నేమ్ ప్లేట్ రాయించడం జరిగింది. మరి ఇటు విషయాన్ని మేము సూపరింటెండెంట్ గారిని కూడా అడగడం జరిగింది. మరి వారైతే మాకైతే ఎలాంటి సమాచారం లేదు, మరి కాంట్రాక్టర్ ఎవరు వచ్చి ఆ బోర్డు పెట్టడం జరిగిందని చెప్పేసి మాకు తెలియజేయడం జరిగింది. మరి మేము దాన్ని తీవ్రంగా ఈరోజు ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఆసుపత్రి పేరు మార్చినట్టు కాదు, మరి మీరు వీలైతే తాండూరుని మీరు కొడంగల్లోకి మర్జ్ చేసుకోండి. మరి తాండూరు ఎమ్మెల్యే ఎందుకు, తాండూరు ప్రజలు ఎందుకు అంటే తాండూరు ప్రజలు అంత చులకనగా అనిపిస్తున్నారు మీకు అందరికీ. మీకు ఏదైతే కొడంగల్లో మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చిండ్రో దానికి సంబంధించినంత వరకు మీరు ఏదైతే ఉందో అక్కడ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు చూపించాలనుకుంటే మీ కొడంగల్లో చూపించుకోవాలి. కానీ ఆ మెడికల్ కాలేజ్ తాండూరుకి రావాల్సిన మెడికల్ కాలేజ్ని మీరు ఈరోజు తాండూరు ప్రజలకు అన్యాయం చేసి ఈరోజు కొడంగల్కి తీసుకుపోవడం జరిగింది. మరి అట్లాంటిది మేము అయినా కూడా సహనంతో ఈరోజు తాండూరు ప్రజలందరూ కూడా ఉన్నారు. అయినా మీరు తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రిగా మీరు పేరు మారుస్తామంటే తాండూరు ప్రజలు ఎవ్వరు కూడా ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. మరోసారి ఇలాంటి చర్యలు ఏమైనా చేపడితే తాండూరు ప్రజలు ఈ ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేని, ఈ ముఖ్యమంత్రిని అందరినీ కూడా మేము ఏ విధంగా మీకు గుణపాఠం చెప్పాలో తాండూరు ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారని తెలియజేస్తా ఉన్నాం.
వికారాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లాలో పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్, డిస్టిక్ హాస్పిటల్ మన తాండూరులో ఉంది.
అయితే ఏదైతే ఫ్లెక్సీ ఇక్కడ ప్రింట్ చేసిర్రో బై మిస్టేక్ లా అది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కొడంగల్ ఉన్నది. అది కొడంగల్లో పెట్టే పెట్టే ఫ్లెక్సీని తెలియక కొంతమంది ఇక్కడ వచ్చి పెట్టడం జరిగింది. ఇప్పుడే ఎమ్మెల్యే గారితో మాట్లాడడం, సూపరింటెండెంట్ తో మాట్లాడడం, అది మిస్టేక్ అయింది, బై మిస్టేక్ అయింది, అందుకని తీపిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. బై మిస్టేక్ లో జరిగింది తప్ప ఇది కావాలని చేసింది కాదు. ఇది గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ తాండూరే ఉంటది, అదేమో జనరల్ హాస్పిటల్ అని ఉన్నది. కొద్దిగా మిస్టేక్ అయింది కాబట్టి దాన్ని వెంటనే సవరించి దాన్ని ఎమ్మెల్యే గారు మాట్లాడారు, సూపరింటెండెంట్ తో మాట్లాడారు. సూపరింటెండెంట్ గారు చెప్పారు, సార్ సార్ బై మిస్టేక్ లో అయింది ఇది, ఇక్కడ ఆ ఫ్లెక్సీ అక్కడ పెట్టేది ఇక్కడ నుంచి పెట్టడం జరిగింది అని చెప్పి మేము తొందర ఇప్పుడే ఇప్పుడే తీపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది.